పేరు అర్జున్ అండి. నేను బ్రాండ్ ఫ్యాక్టరీకి regular customer. Last seven eight years నుంచి నేను రెగ్యులర్గా బ్రాండ్ ఫ్యాక్టరీ షాప్ చేస్తున్నాను. నేను ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది ఇక్కడ, fifty plus twenty percent off నడుస్తుంది. ప్లస్ ఎస్బీఐ కార్డు పైన అడిషనల్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇక్కడికి వస్తే ఏంటంటే మొత్తం ఫ్యామిలీకి, ఎంటైర్ ఫ్యామిలీకి, పిల్లలకు, వైఫ్కి, మదర్కి, ఫాదర్కి, అందరికీ కొనుక్కోవడానికి వీలు ఉంటుంది కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. లాస్ట్ నేను నేనే కాదు, ఇంకా వేరే వాళ్ళకి కూడా చెప్తాను బ్రాండ్ ఫ్యాక్టరీ గురించి, ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి, వచ్చి తీసుకోవాలి అని చెప్పేసి.
అంటే ఎట్లా అనిపిస్తుంది?
Brand fresh fresh pieces available ఉంటాయి, సరేనా? ప్లస్ ఎప్పుడైనా రండి, మీకు ఆఫర్లో ఉంటాయి. ఏదైనా సరే, ఏ క్లాత్ అయినా సరే ఫ్రెష్ అరైవల్స్ ఉంటాయి, ప్లస్ దానిపైన ఆఫర్స్ ఉంటాయి. సో చాలా కన్వీనియంట్ ఉంటుంది. వేరే దగ్గర లైఫ్ స్టైల్ షాపర్స్ కంపేర్ చేసుకుంటే ఇక్కడ కొంచెం బెటర్గా ఉంటుంది.
Brand Factory. I'm a regular visitor here. Uh, the staff is good. The collection is good. The discount which we get is very good.
camera చూసి మాట్లాడినా.
Uh, one stop for the whole family, and uh, the staff is very good. They explain us very well about the offers, and also the ambience and the staff. Everybody is good, and it's been good to come here. I keep visiting here from past ten years, so still the same from the day one till now. So the discounts are amazing. I just shop here, so I request all the uh, viewers to come and visit once. So it's a great experience.
ఆ, ఇది వచ్చేసి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సందర్భంగా మొత్తము ఏపీ, తెలంగాణ స్టేట్స్ లో మొత్తం మా ఎన్నైతే బ్రాండ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో అన్ని వినియోగదారులు వచ్చి ఈ ఆఫర్ ని తీసుకోవచ్చు ఇది. సో ఇది ఇయర్లీ వన్స్ పెడతాము. సో దీన్ని కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా వస్తుందండి. సో అపార్ట్ ఫ్రమ్ that స్టోర్లో కోవిడ్ వి ప్రికాషన్స్ అన్ని కరెక్ట్గా తీసుకుంటున్నాము. So customers can feel secure in this store.
ఎప్పటి నుంచి ఈ ఆఫర్ స్టార్ట్ అయింది? ఎప్పటి వరకు?
ఈ ఆఫర్ చూడండి, మండే నుంచి స్టార్ట్ అయింది, నైన్త్ ఆగస్ట్ నుంచి ఈ ఆఫర్.